Coding Tutor, your first IT job. Build your IT career, 9 months internship program.
Sir, మీకు సంబంధం లేదు అసలు, బట్ చాలామంది ఆడియన్స్కి ఇది తెలుసుకోవాలని ఉంది. ఒక సీరియస్ క్వశ్చన్ ధైర్యం చేసి అడుగుతున్నాను. జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఎంతటి ప్రేమ ఉంటుంది? ఎప్పుడన్నా గమనించారు వారి మాటల్లో, ఎన్టీఆర్ గారి మాటల్లో బాలకృష్ణ ప్రస్తావన కానీ, బాలకృష్ణ మాటల్లో ఎన్టీఆర్ గారి ప్రస్తావన కానీ ఎప్పుడన్నా రావడం మీ ముందు ఉన్నది ఉన్నట్టు చెప్పండి సార్, తెలిస్తే.
మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తా, ఇప్పుడు మీరిద్దరు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, నేను ఆడుండా. ఎవరైనా సరే వాళ్ళందరూ మాట్లాడుకుంటాం, నేను ఉండా, పక్కకి వెళ్ళిపోతా. నాకు ఈ రాజకీయాల గురించి ఇంట్రెస్ట్ కానీ, వీళ్ళు ఏం మాట్లాడుకుంటారనే ఇంట్రెస్ట్ కానీ నాకు ఉండదు. ఎప్పుడన్నా పొరపాటున కూర్చోవాల్సి వస్తే కూర్చుంటేనే తప్ప అప్పుడు నా ముందు ఇవేమీ జరగవు. నేను వినడమే, ఇప్పుడు మీరు ఎట్లా వింటారో నేను అట్లా వినడం అంతే. వాళ్ళు ఇట్లా అనుకున్నారంట, వీళ్ళు ఇట్లా అనుకున్నారంట అంతేగాని నాకైతే ఇప్పుడు మీకెంత తెలుసో నాకంతే తెలుసు దాని గురించి. ఎందుకంటే మనము ఇప్పుడు ఇట్లా అంటా కదా, నేను ఎవరితో తారక్తో ఎవరితో అంత లేదు, నేను అలా మాట్లాడలేను. మీకు చెప్పిన బేసిక్గా వేషం అడగనీకనే మొహమాట పడే మనిషిని నేను. నాకు ఈ క్వశ్చన్లకు ఆన్సర్లు నాకు ఎట్లా దొరికితే నేను అడగాలి కదా ఫస్ట్. నాకు ఈ క్వశ్చన్లకు ఆన్సర్లు దొరకాలంటే నాకు అస్సలు నాలెడ్జ్ లేదమ్మా దాని గురించి కానీ పాలిటిక్స్ గురించి కానీ ఏం నాలెడ్జ్ లేదు.
బాబాయ్ అంటే విపరీతమైన ప్రేమ ఉంది, కాకపోతే పరిస్థితుల వల్ల దూరంగా ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి చాలామంది.
నేను తారక్ని ఫస్ట్ టైం చూసింది ఎక్కడంటే అది ట్యాంక్ బండ్ దగ్గర ఫస్ట్ సినిమా వచ్చింది కదా, నిన్ను చూడాలని సినిమా, అక్కడ షూటింగ్ అవుతుంటే అప్పుడు చూసిన.
అవును,
సెకండ్ టైం ఎప్పుడు చూసిన అంటే నేను అక్కడ చూసినా కాబట్టి ఇక్కడ గుర్తు, దేవి థియేటర్ దగ్గర నరసింహనాయుడికి చూసిన సెకండ్ షోకి.
థియేటర్లో ఉన్న సినిమా చూడడానికి వచ్చారా?
తారక టికెట్ల కోసం ఆడ టికెట్లు వచ్చిన ఆడ ఫ్రెండ్స్తోని ఆడ బైక్ మీద ఉన్నాడు, తారక్. అప్పుడు సెకండ్ టైం చూసిన, టోపీ పెట్టుకొని ఉండే అది చూసిన.
బాబాయ్ సినిమాకి వచ్చన్నాడు.
మరి అంత అభిమానం లేకపోతే ఎట్లా వస్తారు, అంత ఈ ప్రేమ లేకపోతే మనం అనుకుంటాం. కానీ ఆ బ్లడ్ రిలేషన్ అబ్బా ఎక్కడ పోదు, అది ఉంటుంది. మేబీ అక్కడక్కడ అంటే ఈ ఆయన జర గంభీరమైన మనిషి బాలయ్యబాబు అనుకునేటోళ్ళు ఏమనుకుంటారు, మనకెందుకు మళ్ళా.
ఈ మధ్యకాలంలో, అంటే ఈ మధ్యకాలం అని కాదు, నేను మొన్న రీసెంట్గా సుమన్ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆయన ఒక మాట అన్నారు, కృష్ణంరాజు గారితో సినిమా అంటే మాకందరికీ కూడా ఒక ఫుడ్ ఫెస్టివల్ లాంటిది, తిన్నాము ఇంక వద్దు అన్నా కానీ ఆయన పెట్టేవారు. సో తర్వాత ఆయన తర్వాత ప్రభాస్ గారు కూడా అలాగే అందరికీ ఫుడ్ పెట్టడంలో ఆయన్ని మించిన వాళ్ళు లేరు అని చెప్పేసి అన్నారు మరి సుమన్ గారు కూడా. సో ఈ మధ్య మనం చాలా మంది వింటున్నాం, ప్రభాస్ గారు ఫుడ్ పెడితే అయ్యో బాబాయ్ తినలేక చచ్చిపోతాం అని చెప్పేసి.
మొన్న కూడా ఆయన మన మలయాళం హీరో ఆయన కూడా అన్నారు కదా.
మీకు అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
నాకు అట్లాంటిది ఏం లేదు. మేము మ్యాక్సిమం చేసింది ఎక్కడబ్బా, వైజాగ్లో ఆ రోడ్ల మీదనే మేము చేసింది. క్యారవాన్, మా క్యారవాన్ మేము రోడ్డు మీదనే ఉండేటోళ్ళము. మాకు అట్లాంటి ఎక్స్పీరియన్స్ అక్కడ లేదు. 25 రోజుల దాకా పనిచేసినట్టున్నాం అక్కడ. మళ్ళీ బూత్ బంగ్లాలో చేసినాం ఒక 15 రోజులు. నైట్ షూట్లు ఉండేవి ఎక్కువ ఇక్కడ. అట్లాంటిది ఏం లేదు, మేము కలిసి భోజనం చేసింది.
ఒక్కసారి మీ కెరీర్ విషయానికి వస్తే ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్లతో పనిచేశారు, టాప్ హీరోలతో పనిచేశారు. ఇప్పుడు మ్యాక్సిమం ఆల్మోస్ట్ సినిమాలు ఇండస్ట్రీలో తగ్గినాయి, సీరియల్స్లో బిజీ అయ్యారు. ఇక్కడ ఉండే ట్రీట్మెంట్కి అక్కడ ఉండే ట్రీట్మెంట్కి
తగ్గినాయి కాదు, ఇప్పుడు తగ్గడం కాదు, ముందు నుంచి తగ్గే ఉన్నాయి. నాకు ఎప్పుడు నేను ముందు ఇప్పుడు ఈవెన్ ఛత్రపతి సినిమా చేసిన తర్వాత కూడా నేను స్రవంతి అనే సీరియల్ చేసిన జెమినీకి, బాగా సక్సెస్ఫుల్ అయిన సీరియల్.
అవును.
నేను సైమల్టేనియస్గా అప్పుడు చేస్తున్నా, ఇప్పుడు చేస్తున్నా. మేబీ ఇంకొకటి ఏమైండొచ్చు అంటే, నేను అనుకోవడం ఏంటంటే వీడు సీరియళ్ళల్లో బిజీ ఉంటాడు, మళ్ళీ మనకు డేట్లు ఇస్తాడో లేదో అనే ఇది కూడా ఉండి ఉంటుంది. ఒక ఛత్రపతి లాంటి సినిమా వచ్చిన తర్వాత నేను కొన్ని రోజులు వెయిట్ చేయాలి, చేయలే. ఎందుకంటే నా పొజిషన్ అది కాదు, వెయిట్ చేసే పొజిషన్ కాదు. ఏదో వస్తుంది, ఎంతనో వస్తుంది. ఆ పొజిషన్లో ఉన్న మనిషిని. పైగా నేను సీరియల్ సినిమా నేను ఎప్పుడు అనుకోను, నా క్యారెక్టర్ బాగుండాలి అనే ఫీలింగ్ అంతే, సీరియల్ సినిమా
ఏదైనా యాక్టింగ్. అంటే చాలామంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే, నేను సినిమాలో స్టార్ హీరోలతో పనిచేసేటప్పుడు నన్ను ఇలా ట్రీట్ చేసేవాళ్ళు, సీరియల్కి వెళ్తే నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నారు, అందుకని నేను సీరియల్స్ చేయను అని చెప్పేసి చాలామంది యాక్టర్స్ చెప్తా ఉంటారు.
అవునవును, వాళ్ళు చెప్పేది న్యాయం, నిజం, నిజమే వాళ్ళు మాట్లాడేది.
నిజమేనా?
ఏవో మీరు సీరియళ్ళకి వచ్చి ఎప్పుడన్నా మీరు గమనించాలి దూరం నుంచి మా బిహేవియరు. ఇప్పుడు నేను అన్నాను చూడు వీళ్ళ గురించి, ఏ హీరో స్టార్ అనే ఫీలింగ్ ఎప్పుడు చూపెట్టాడు అవతల ముందు అని చెప్పా సినిమా వాళ్ళ గురించి.
అవును.
కానీ ఇక్కడ అట్లా లేదు.
సీరియల్స్లో.
ఇక్కడ వాడు ఒకటో రెండో చేసింటాడు సీరియల్ అంతే. అసలు వాడి యాటిట్యూడ్, వాడి నడకలో, వాడి ఫేస్లో తెలిసిపోతుంది మనకి. పొట్ట కోస్తే ఒక్క రెండు లైన్లు చెప్పలేడు వాడు ప్రాంప్టింగ్ లేకుండా. 10 ఎక్స్ప్రెషన్లలో ఒక్కటి కూడా పర్ఫెక్ట్ ఇవ్వలేడు ఎక్స్ప్రెషన్.
ఓకే.
వాళ్ళందరినీ హీరోలను చేసి తీసుకొచ్చి పెట్టిడా, ఆ భాష ఈ భాషలను తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి ఏం తెలుస్తుంది వాళ్ళకి?